హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా, లేవలేదా? ఛాయ్ లైన్రా? టిఫిన్లకు ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటా. I hope prepare అవుతున్నారని అనుకుంటున్నాను. ఓకే, ఇంకా ఏంటి విశేషాలు? అంత మంచిదేనా? Thank you so much అండి. ఈరోజుతో మన సబ్స్క్రైబర్స్ 2000 దాటిపోయినరు. Thank you thank you, thank you, thank you, thank you. మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా చాలా తక్కువనేనండి. ఎందుకంటే చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. నన్ను చూసి ఎవరైతే నవ్వారో వాళ్ళందరికీ ఆ భగవంతుడు మీ రూపంలో బుద్ధి చెప్తున్నాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే 1 మంత్ కూడా అయితలేదు నా ఛానల్ పోయి. ఎగ్జాక్ట్లీ బతుకమ్మ పండుగ రేపనంగా పోయింది ఛానల్. బతుకమ్మ పండుగ రోజు స్టార్ట్ చేశాను, 1 మంత్ అవుతుంది. 1 మంత్ కూడా కాలేదు. మొన్న అన్నాను 22 2 డేస్ అవుతుంది మోనిటైజేషన్ అయిందని. 23, 24, 25th ఈరోజుతో. ఈ రోజుతో 25th డేస్కి 2K చేశారంటే నిజంగా మీరు చాలా గొప్పోళ్ళండి. అర్థమైందా? మీలాంటి వాళ్ళు నాకు దొరకడం నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యము. రాధాకృష్ణ టారో సబ్స్క్రైబర్స్ అందరూ ఆ పరమశివుడిచ్చిన ఒక గొప్ప వరాలనే అనుకుంటాను. మీ అందరికీ ఎలాంటి కష్టం ఉన్నా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఆ భగవంతుడు ఇట్లే అంటే కష్టం పెడతాడు దేవుడు, ఆ కష్టాన్ని సాల్వ్ చేస్తాడు కూడా అని నేను చెప్తున్నాను. నమ్మండి. అర్థమైందా? దేనికైనా సరే మంచి చెడు, మంచి మీద చెడు ఎప్పటికీ గెలవలేదు. అర్థమైందా? మంచే గెలుస్తుంది. చెడు కొన్ని రోజులు సంతోషంగా ఉంటుంది కావచ్చు, కానీ ఫైనలీ మాత్రం మంచే గెలుస్తుంది. అర్థమైందా? అందుకని చెప్పి ఏదైనా జర పైలంగా ఉండండి. ఓకేనా? Thank you. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంటెంట్ కంటే ముందు ఇది జనరల్ రీడింగ్. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది, కానీ పూరా మా రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేమబ్బా. నేను రాత్రి లైవ్ పెట్టాను. నేను ఊరు నుంచి రాగానే 10 గంటలకు పెట్టా లైవ్. ఎక్కువ మంది రాలే. కాకపోతే దాన్ని సేవ్ చేశాను కాబట్టి చూడండి రాత్రి కంటెంట్ ఏంటో. అర్థమైందా? బాగుంటుంది. అండ్ ఈ జనరల్ రీడింగ్, మీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన నెంబర్కి కాలర్ మెసేజ్ చేయండి. ఫుల్ రీడింగ్ తీసుకోండి హ్యాపీగా. ఓకేనా? కానీ పూరా మీదే రీడింగ్ అని ఇది మాత్రం అనుకోండి, ఈ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన నెంబర్ కాలర్ మెసేజ్ చేయండి, ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఆఫర్ లాంటివి ఏమీ లేవు. ఓకేనా? ఎవరు అన్నారు కార్తీక మాసం ఆఫర్ పెట్టచ్చు కదా కానీ, ఇలా కార్తీక మాసం ఆఫర్ అంటారు, రేపు సంక్రాంతి ఆఫర్ అంటారు, ఎల్లుండి క్రిస్మస్ ఆఫర్ అంటారు. ఇంకా అన్ని ఆఫర్లు పెట్టుకుంటా పోతే నాకేముంటుంది బొంగు చెప్పుండ్రి. కానీ పోనీ అట్లా అన్న నిజాయితీగా నమ్మినరా అంటే అట్లా కూడా నమ్మరు. అందుకని చెప్పి ఆఫర్లు అలాంటివి ఏం లేవబ్బా ఇప్పుడు.
ఓకేనా? కాకపోతే మీ పేరు రాస్తే మాత్రం మీ చిట్టీల రూపంలో ఒక పేరు తీసిన వాళ్ళకి ఫస్ట్ ఫ్రీ, సెకండ్ థర్డ్ తీసిన వాళ్ళకి హాఫ్ హాఫ్ పేమెంట్. ఇప్పుడు ఎంతైతే పెంచినో ఆ పేమెంట్లో హాఫ్ హాఫ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అది మాత్రం చేయగలను, అంతకుమించి ఏం చేయలేను. ఓకేనా? సరే, కంటెంట్ స్టార్ట్ చేద్దాం. మీ పర్సన్కి థర్డ్ పార్టీ మధ్యలో ఏదో జరుగుతున్నదంట. ఏం జరుగుతుంది ఇంతకు మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో? ఆగం కాకుర్రి, ఫస్ట్ పూరా విందాం, ఆ తర్వాత చూసుకుందాం. ఓకేనా? హర హర మహాదేవ్, నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. అక్క సైలెంట్గా మాట్లాడుతున్నావు అంటే సైలెంట్గా మాట్లాడకపోతే రోజు అరిచి అరిచి మాట్లాడితే గొంతు పోదా అబ్బా. అసలే నేను హైదరాబాద్ పిల్లల్ని దింపొచ్చిన కదా, అందుకే డల్ అయిపోయింది వాయిస్, అంతకుమించి ఏం లేదు. ఫైవ్ ఆఫ్ స్వాట్స్, వామ్మో ఫస్ట్ ఫస్ట్ మంచి నెగిటివ్ కార్డే వచ్చింది అయ్యా. ఫైవ్ ఆఫ్ కప్స్ పూరా నెగిటివ్ కార్డ్ వచ్చింది. The fool better, the chariot, four of pentacle, five of wands, the magician, six of pentacle, queen of pentacle, four of swords, the empress, judgement, the devil. Third party సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ మీ పర్సన్కే ఈగోయిస్ట్ తనం కాదు, థర్డ్ పర్సన్కి కూడా అంతకంటే ఎక్కువ ఈగో ఉంది కాబట్టే థర్డ్ పార్టీ చాలా మీ పర్సన్ని అనకూడని మాటలే అనడమే కాకుండా చాలా బాధ పెడుతున్నారు. జడ్జ్మెంట్, డివైన్ని మీ పర్సన్ చాలా కోరుకుంటున్నారు. కొంతమంది అయితే గుళ్ళు గోపురాల్లో తిరుగుతున్నారు మనశ్శాంతి కోసం. మనశ్శాంతి కరువైంది అక్కడ. The devil, third పార్టీకి ఫిజికల్గా ఎక్కువగా ఉండాలి, ఫిజికల్ నీడ్స్ ఎక్కువగా తీర్చాలి, ఫిజికల్గానే ఉండాలి. మీ పర్సన్ ఉన్నదే ఫిజికల్గా, మీ పర్సన్ కాకపోతే థర్డ్ పార్టీకి అదర్ రిలేషన్షిప్ ఉన్నది. ఈ విషయం మీ పర్సన్కి తెలిసి ఏమీ చేయలేక, ఏమీ అనలేక, వదులుకోలేక, చావలేక, బతకలేక వాళ్ళిద్దరి మధ్యలో ఒక వార్ అనేది జరుగుతుంది. ఆ వార్ ఏ రకంగా ఉందంటే పుడుక్కున తెగిపోలేదు, అట్లానే శాశ్వతంగా బలపడను లేదు. అంటే విడిపోదామంటేనేమో మేబీ అక్కడ చిల్డ్రన్స్ ఉన్నారా, ఫైనాన్షియల్ స్టేటస్ ఉందా, లేకపోతే ఇంకెవరన్నా ఉన్నారా, కోర్ట్ ఇష్యూస్ నడుస్తున్నాయా, పోలీస్ కేసులు ఏమైనా ఉన్నాయా? సంథింగ్ ఏదైతే ఉంది, అందుకనే తొందరగా విడిపోలేకపోతున్నారు. ఓకేనా? And five of swords. Five of swords అంటేనే చాలా నెగిటివ్. వీళ్ళు ఎంత కష్టపడుతున్నా కానీ మీ పర్సన్స్ మీరు వెళ్ళిపోతున్నా కూడా మీకేం చెప్పట్లేదు వాళ్ళు. ఎందుకు అంటే ఆ బాధ మీరు మోయొద్దు, మీరు భరించొద్దు. అంటే ఆల్రెడీ మీరు ఇబ్బందులు పడ్డారు, కానీ ఇప్పుడు మీరు పడుతున్న, మీ పర్సన్ పడుతున్న బాధ కూడా మీకు తెలిస్తే కొంతమంది ఏమో మంచిగా అయింది, నన్ను ఇన్ని రోజులు బాధ పెట్టింది కదా, బాధ పెట్టిండు కదా, పడని అని సంతోషపడతారు. కొంతమంది హానెస్ట్గా ప్రేమించిన వాళ్ళు నా పర్సన్ ఇంత బాధపడుతున్నారా ఏడుస్తారు. సీరియస్లీ రియాలిటీ ప్రేమ ఎవరైతే ఉందో వాళ్ళు ఏడుస్తారు ఖచ్చితంగా. అలాంటి వాళ్ళు ఏడిపించొద్దు, అలాంటి వాళ్ళ చేత నవ్వించొద్దు. అంటే నా బాధ వాళ్ళ నవ్వు, కొంతమంది నవ్వుకుంటారని చెప్పాను అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏమనుకున్నా మౌనంగా వాళ్ళలో వాళ్ళు దిగమింగుతున్నారు. అయితే ఈ సమస్య ఒక కొలిక్కి రాని, లేదా నేనే ఓని అని వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్, ఎంతసేపు ఈ పడిపోయిన కప్స్ గురించి ఆలోచిస్తున్నారు తప్ప వెనకాల ఉన్న ఇటు టూ కప్స్ మీరు ఉన్నారన్న విషయం మర్చిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు వీటికి ఎక్కువ విలువ ఇచ్చారు కదా, ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువ విలువ ఇచ్చిర్రు, మిమ్మల్ని దేకలేరు అసలు. అందుకని చెప్పి వాళ్ళు మోసం చేసిన దాని గురించే, వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పెడుతున్నారు వాటి గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. కానీ the fool మళ్ళీ మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. అంత బాధపడ్డా, అంత ఎమోషనల్ బాధపడ్డా ఎక్కడో ఒక మూల ఒక చిన్న వెలుగులా మీరు కనిపిస్తున్నారు, అదే మీరు. అందుకని మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో the chariot, రెండు రకాల వేరియేషన్ చూపిస్తున్న చారియట్, వాళ్ళ ఇద్దరి మధ్యలో చాలా గొడవలు, నెగిటివ్ అండ్ చాలా వల్గర్గా యూజ్ చేయడం, మిమ్మల్ని మాటలు అనడం, మీ గురించి తిట్టడం, వాళ్ళ వీక్నెస్ మీరని అర్థమైపోయింది మీ పర్సన్కి. మిమ్మల్ని దెబ్బతీస్తేనే తప్ప మీ పర్సన్ దారికి రాడన్న ఉద్దేశంతో మీ మీద అస్త్రాలను వదులుతున్నారు. అస్త్రాలను వదులుతున్నారంటే కత్తులు, బాణాలు కాదు, మాటల యుద్ధం జరుగుతుంది మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో. అర్థమైందా? అందుకనే ఎవరు మంచి ఎవరు చెడు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. అర్థమైనా ఏం చేయాలని situation, because four of pentacle, money అనేది చాలా ప్రాబ్లంగా ఉంది. Money minded third person, money minded possessiveness అంటే థర్డ్ పార్టీ ఎన్ని కథలు పడ్డా పర్వాలేదు, బట్ మీ పర్సన్ మాత్రం తప్పు చేయొద్దు, మీ దగ్గరికి రావద్దు.
వాళ్ళు కావాలి, థర్డ్ పార్టీ కావాలి. మీ థర్డ్ పార్టీ వాళ్ళకి మీ పర్సన్ కావాలి, అదర్ రిలేషన్ కావాలి, పైసలు కావాలి, దేన్ని వదులుకోరు. మీరు మాత్రం వాళ్ళ లైఫ్లో ఉండొద్దు. వాళ్ళది అట్లుంది. Four of pentacle and five of wands. చాలా గొడవలు జరుగుతున్నాయి, ఫ్యామిలీ ఇష్యూస్ వరకు జరిగాయి. కొంతమంది అయితే ఫ్యామిలీ పరంగా కూడా దూరం పెట్టేస్తున్నారు, వాళ్ళతోనే యుద్ధం చేస్తున్నారు. అంటే కొట్లాటలు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి, తిట్లు అవుతున్నాయి, నానా రచ్చ అవుతుంది. ఆల్మోస్ట్ మీ పర్సన్ నెగ్గలేకపోతున్నారు. కొంతమంది ఏమో నెగ్గి వదిలించుకుంటున్నారు, కొంతమంది ఏమో నెగ్గలేక ఓడిపోయి చావాలా ఉండాలా అనే నిర్ణయానికి వస్తున్నారు. కానీ ఒక్కటి, చావాలి అనుకునే వాళ్ళు పిరికి వాళ్ళు. పిరికివాడు ఎప్పటికీ కూడా ఎన్ని రోజులకున్నా చస్తాడు, బతకడు. అలాంటి వాడిని బతికించాలనుకోవడం కూడా మన టైం వేస్ట్, అర్థమైందా? కానీ ధైర్యవంతుడు ఎప్పటికైనా ఓడిపోయినా సరే గెలవాలి అనుకుంటాడు, అర్థమైందా? అదే కొంతమంది పర్సన్స్ చేస్తున్నారు. The magician manifest చేస్తున్నారు. ఎందుకంటే మేనిఫెస్టేషన్ ఎప్పటికైనా నిజమవుతుంది. డ్యామ్ షూర్గా చెప్తున్నా, మీరు కోరుకునేది నిజమైతే, మీరు కోరుకునేది దాంట్లో నిజాయితీ ఉంటే 100% మేనిఫెస్టేషన్ నిజమవుతుంది. Six of pentacle, equal give and take ఇప్పటి వరకు లేదు, ఇప్పుడు ఇవ్వాలి అనుకుంటున్నారు మీ పర్సన్. థర్డ్ పార్టీతో సమానంగా మిమ్మల్ని చూడాలి, కాస్త ఎక్కువనే థర్డ్ పార్టీ కంటే ఎక్కువనే మిమ్మల్ని చూసుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకంటే you are the best వాళ్ళ లైఫ్లో. ఎందుకంటే మీరు క్వీన్ ఆఫ్ పెంటికల్, అంటే మీ ప్రేమ కానీ, మీ మనస్తత్వం కానీ, మీ యొక్క ఎవ్రీథింగ్ వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. మీ కేరింగ్ కనెక్షన్ కానీ, మీలాంటి అమ్మ ప్రేమ, తండ్రి కేరింగ్ ఇవన్నీ మీలో ఉన్నాయి కాబట్టే మీలాంటి వాళ్ళను వదులుకోలేరు అంత ఈజీగా. And four of swords, over thinking చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది వాళ్ళ మధ్యలో, మీ పర్సన్ మధ్యలో జరుగుతుంది ట్రాన్స్ఫర్మేషన్. ఈ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో గొడవలు, లొల్లులు తప్ప ప్రేమ ఆప్యాయతలు లేవు. ఇన్ కేస్ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఫొటోస్ చూస్తున్నాం, నా ముందటనే కళ్ళ ముందటికి వెళ్ళి వెళ్ళిపోయారు అంటే మేబీ కొంతమందిలో ప్రేమ ఉన్నా, అంటే ప్రేమ లేకున్నా బయట ప్రపంచం కోసమైనా వాళ్ళు వెళ్ళాలి బండి మీద. ఎందుకంటే వాళ్ళు భార్యాభర్తలు అయి ఉండొచ్చు, చెప్పలేం కదా. అలా మధ్యలో ఎన్ని గొడవలున్నా సమాజం కోసమైనా కొంతమంది తలదించుకొని వెళ్తున్నారు. లోపల ఎన్ని గొడవలు జరుగుతున్నా మింగుతున్నారు వాళ్ళు, అర్థమైందా? వాళ్ళ ప్రేమతో మాత్రం కాదు. ఇక్కడ వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారు. లాస్ట్కు కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు ఉన్నారు. ఓకే, అన్ని రాశుల వాళ్ళు వచ్చారు. మళ్ళీ ఈ రాశి రాలేదు అక్క అంటే మనం ఏం చేయలేం. ఓకేనా? సరే, మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు, చూద్దాం ఏం చెప్తారు. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, Radhakrishna Radhakrishna, Radhe Radhe. You are amazing, మీరు ఒక అద్భుతం. సీరియస్లీ మీ మాటలతో అయినా మీ పర్సన్ని మీరు ఆకట్టుకునే టైప్. అంటే మీ మాటల ద్వారా మీ పర్సన్కి ఒక బూస్ట్ ఇచ్చినట్టు. అందుకే మీరు ఒక amazing. I wish I could hold you tonight. నేను కోరుకుంటున్నా ఈరోజు నైటే కాదు, ఎప్పుడు నైట్ కూడా నిన్ను హోల్డ్ చేసి నాలో దాచుకుంటున్నాను ఖచ్చితంగా. కొన్ని రోజులు నా ప్రేమని నిన్ను దాచుతున్నాను కొన్ని కారణాల వల్ల. I can't to hold back any longer. నేను చాలా దూరం వెళ్ళిపోయాను, హోల్డ్ చేసుకున్నాను, చాలా రోజులు అవుతుంది నిన్న మనసులో హోల్డ్ దాచబెట్టి. ఇప్పుడే నేను బయటికి వచ్చినా నువ్వు ఒప్పుకుంటావో లేదని భయం అవుతుంది. I regret my behaviour. నేను చాలా బాధపడుతున్నాను నేను అన్న మాటలకి, నేను చేసిన తప్పులకి, నేను నీ విషయంలో ప్రవర్తించిన తీరుకి నేను చాలా బాధపడుతున్నాను. Why are you so jam and beautiful? అంటే నిజంగానే చెప్తున్నా, నువ్వు అన్ని రకాలుగా you are the beautiful, అంటే అన్ని విషయాల్లో. ఓకేనా? Can we just talk it over? ఇప్పటితో ఈ విషయాలన్నీ వదిలేయాలనుకుంటున్నాను. అంటే నేను నిన్ను ఒకవేళ పొరపాటున తిట్టుంటాను, నువ్వు నన్ను అని ఉంటావు, ఆ మాటలు ఇక్కడితో మర్చిపో ప్లీజ్. వాటిని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి మన మధ్యలో ఎలాంటి గొడవలు వద్దు అని చెప్తున్నారు. అర్థమైందా? ఎస్, డివైన్ అదే చెప్తున్నారు. ఎస్, మీ ఇద్దరి మధ్యలో ఏవైతే జరిగినాయో గొడవలు అవన్నీ మర్చిపోతేనే లైఫ్ అనేది బాగుంటుంది. అర్థమైందా? There is something better. మార్పు వస్తుందంటే చాలామందిలో మారుతున్నారు. రొమాన్స్ యా రాబోతుంది ఇక. Don't stop. మీరు ఆగాల్సిన అవసరం లేదు. మీ పని ఏదో మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఫస్ట్ ఆపర్చునిటీస్ రాబోతున్నాయి, మీ పర్సన్ రాబోతున్నారు, కాంటాక్ట్ రాబోతుంది. ఇది ఎవరిది అంటే మాత్రం జనరల్ రీడింగ్ అబ్బా, అర్థమైందా? పైన నంబర్ కాలర్ మెసేజ్ చేయండి, హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? మన ఏంజల్ నంబర్స్ ఏంటో కోరుకోండి, మీ మనసులో కోరుకోండి, అది మాత్రం పెట్టండి కామెంట్లో. 2 2, సూపర్. 2, నైస్, చాలా బాగా పడ్డాయి అబ్బా. 3, 4, 4, 6, 3, 4. ఓకే, మీరు ఏదైతే నంబర్ అనుకున్నారో ఆ నంబర్ పెట్టండి. 222 అని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మర్చిపోవద్దు. మన బొమ్మ బొరుసాడదాం. ఏదో ఒకటో పెట్టాలి కామెంట్లో. మీరు అనుకున్నది ఏదో అదే పెట్టండి. బొమ్మన బొరుస కరెక్ట్ పెట్టినా తప్పు పెట్టినా నో ప్రాబ్లం. ఇది మీ ఇంట్యూషన్ లెవెల్స్ కోసం నేను అడిగేది. బొమ్మన బొరుస. బొమ్మ బొమ్మ పడింది. ఎవరైతే ఏదైతే అనుకున్నారో కామెంట్లో పెట్టండి. మీ పేరు మీ ఊరు రాయడం కూడా మర్చిపోవద్దు. ఓకేనా? సరే, మన బ్రాస్లెట్ కాడికి వచ్చిద్దాం. రైటా లెఫ్టా, అసలు ఉందా లేదా? ఓకేనా? అది కూడా చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, ఉందా లేదా? ఓకే, 1 2 3. లెఫ్ట్లో ఉంది. ఎవరైతే అనుకున్నారో ఏదనుకున్నారో అదే పెట్టండి. ఓకేనా? ఓకే, మనం మంచి ముచ్చట్లోకి వచ్చేద్దాం ఈరోజు. మన మంచి ముచ్చట ఏంటంటే, మోసపోయినా పర్లేదు కానీ మోసం మాత్రం చేయకు. మోసపోతే నీకు అనుభవం వస్తుంది, కానీ నువ్వు మోసం చేస్తే ఏదో ఒక రూపంలో నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అందుకని మోసం చేయకు. మోసపోయినా పర్వాలేదు, మోసం చేసిన వాళ్ళకు ఉంటుంది దేక్ తడి పోచమ్మ గుడి. ఓకేనా? జీవితంలో ఏ బంధం గురించి ఏడవకు, ఎందుకంటే ఏడిపించే వాళ్ళకి కన్నీటి విలువ మాత్రం తెలియదు. కానీ కన్నీటి విలువ తెలిసిన వాళ్ళు నిన్నెప్పటికీ ఏడిపించరు. యాదకుంచుకో. ప్రామిస్ చేసినంత మాత్రాన వాళ్ళు మనతో ప్రాణం ఉన్నంత వరకు ఉంటారు అనుకోవడం మన పిచ్చితనం. మనం వాళ్ళకి మధ్యలో పరాయి వాళ్ళం అయిపోతాం. వాళ్ళు పక్క వాళ్ళతో సంతోషంగా ఉంటారు, కానీ మనకే ప్రశాంతత లేకుండా పోతుంది. మనమే ప్రాణం అన్నప్పుడు పక్కలతో ఎల్లకాలం ఎప్పుడు ఉంటారా? ఉండరు. అలా గుణమే కుక్క బుద్ధి. గట్లా అనుకొని లీవ్ it చేయండి. ఓకేనా? గాడిద మనల్ని తన్నింది కదా అని మనం కూడా పోయి గాడిదని తనలేం కదా. గట్లనే దుష్టులు మనల్ని నిందించారని మనం కూడా తిరిగి వాళ్ళని నిందిస్తే వాళ్ళకి మనకు తేడా ఉండదు కదా. ఎలా అయితే గాడిదకు దూరంగా ఉండాలో గట్లనే చెడ్డ వాళ్ళకు, దుష్టులకు, అధములకు మనం దూరంగా ఉండడమే ఉత్తమం. అర్థమైందా? అదొకటి బాగా యాదకుంచుకోండి. ఇది ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళు క్లెయిమ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. మీ పేరు, ఊరు రాయండి స్లిప్స్ కోసం. ఓకేనా? Thank you so much. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక 5 మెంబర్స్ కన్నా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఫస్ట్ లైక్, షేర్, కామెంట్, ఓకేనా? మర్చిపోవద్దు. Thank you. Hara Hara Mahadev, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. కామెంట్లో చేయండి. శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. సర్వే జన సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటుంది, ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓకేనా? 2 o'clock లైవ్లో కలుసుకుందాం. 1 or 2 ఈ టైంలో ఎప్పుడైనా నేను లైవ్కి వస్తాను, లైవ్లో కలుసుకుందాం. ఓకేనా? Thank you so much అండి. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఓకేనా? బాయ్, thank you. ఈ రీడింగ్ చూడండి, కామెంట్ చేయండి. ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much. Bye. 2 o'clock లైవ్కి వస్తాను. బాయ్ అండి.